అదే విధంగా ఇంకొక గొప్ప రహస్యం చెప్తున్నాను వినండి. మనం మామూలుగా పూజలు చేసుకుంటాం ఇంట్లో, అంటే పంతులు గారిని పిలవకుండానే ఎవరింట్లో వాళ్ళు పూజలు చేసుకుంటూ ఉంటారు, చిన్న చిన్న పూజలు లాంటివి. నిత్య పూజ తప్ప, అంటే రోజు మనం చేసుకునేటటువంటి పూజ తప్ప విశేషమైనటువంటి ఏ పూజ మనం చేసుకున్నా ఖచ్చితంగా బ్రహ్మస్థానం ఉండి తీరాలి. బ్రహ్మస్థానం అంటే పంతులు గారు కూర్చునే చేయించాలి. ఎందుకంటే ఏమైనా మంత్రదోషాలు మనం చెప్తే మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం అంటుంటారు చూసారా. అందులో మంత్రహీనం గాని క్రియాహీనం గాని ఏదన్నా జరిగింది అంటే ఆ దోషం మనకు వచ్చేస్తుందట. అదే పంతులు గారు ఉన్నారనుకోండి, ఆ దోషం ఆయనకి వెళ్ళి మనకి మంచి ఫలితం కలుగుతుంది. అదేకాక ఆయన చక్కగా చేయిస్తారు కాబట్టి ఆ దోషం ఆయనకు కూడా రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది, పూజలో లోపం జరగదు. కానీ మనం ఏం చేస్తాం, మనం చేసేసుకుందాంలే అని మనం చేసుకుంటాం కదా. ఒకవేళ అలా ఇంట్లో పూజ చేసుకుంటే కనుక ఏదైనా పూజ ఆ రోజు సాయంత్రం లోపుగా, పూజ పూర్తయినటువంటి సాయంత్రం లోపుగా, ఒకవేళ మీరు వ్రతం నోమో రాత్రి చేసుకున్నారనుకోండి, తర్వాత రోజు సాయంత్రం లోపుగా మీకు దగ్గరలో ఉన్నటువంటి అయ్యగారికి సంభావన ఇచ్చేసేయండి ఎంతో కొంత. అంటే ఆయన వచ్చి కూర్చుని చేసినట్టుగా భావించి ఆయనకి దక్షిణ ఇచ్చేసేయాలట. లేదా మీకు దగ్గరలో దేవాలయం ఉంటే అందులో ఉండేటువంటి పంతులు గారికైనా ఇచ్చేసేయచ్చట. కాబట్టి ఈ పద్ధతిని, ఈ పరిహారాన్ని కనుక మీరు జాగ్రత్తగా పాటించారంటే మీరు చేసినటువంటి పూజలకి సంపూర్ణమైనటువంటి ఫలితం మీకు వస్తుంది, లేకపోతే అర్ధ ఫలితమే వస్తుందట. కాబట్టి ఈ దేవరహస్యాన్ని గుర్తుపెట్టుకోండి, జాగ్రత్తగా పాటించండి, సంపూర్ణ ఫలితాన్ని పొందండి, హాయిగా పిల్లా పాపలతో సుఖంగా ఆనందంగా జీవించండి. జయం.